Hello hello, 1 2 3, check check, 1 2 3. Hello hello, 1 2 3, 1 2 3, check check. Hello hello hello, 1 2 3, 1 2 3, check check check. Hello hello, 1 2 3, check.
ఓరి దీని పుట్టి మునుగా, చెక్కు చెక్కు చెక్కు. యబ్బా, నువ్వు మైకును చెక్కు చేస్తున్నట్టు అనిపించడంలే, నీకు రావలసిన చెక్కు అడిగినట్లు అనిపిస్తావల్లా. దీని పుట్టి మునగా చెక్కింది చాలుగానే ఇంకా బా బా. మైకోడు వదిలాడు, ఇక నేను పట్టుకుంటా. నమస్కారం, సలాం అలేకుం, గుడ్ ఈవినింగ్. మూడు మతాలకు కలిపి పెడతాండా, ఎందుకంటే అసలే మత కలహాలతో కుతకుతలాడిపోతాండము, అందుకనే మూడు మతాలకు కలిపి దండం పెట్టేస్తే ముచ్చటగా ఉంటుంది. ఈ స్టేజ్ మీదకు ఎవరు రాకముందే నేను వచ్చినానంటే మీకు అందరికీ అర్థమైందా ఈ మీటింగు నేనే జరిపిస్తా ఉన్నాను. ఈ మీటింగు నేను ఎందుకు జరిపిస్తా ఉన్నానో తెలియకుండా ఇంతమంది వచ్చేస్తారా? అందరికీ తెలుసు. అయినా మళ్ళా చెప్తాండా, నేను మాట్లాడడానికైతే మాట్లాడతాను కానీ దీని పుట్టి మునగా భాష భాష బాగుంటదే. మరి ఏం చేద్దాం, చదువు లేకపోయా అక్కడ పడింది నా భాషకు పోలియో. చిన్నప్పటి నుంచి చదువు లేకపోయా కదరా, ఎట్లా బతుకుతావు అని అందరూ అనిల్లా అనిండ్రా. అక్షరం ముక్క రాకపోయినా లక్షణంగా బతకొచ్చని ఈ రాజకీయాన్ని ఎంచుకున్నా. నవ్వుబాకండి, నిజం చెప్పకపోతే అన్ని ఇబ్బందులే కదా. రాజకీయాన్ని ఎంచుకున్నాను అంటే పదవి కోసం అనుకునేరు. ఈ అబ్బాయాడా శివరాఖరికి కౌన్సిలర్ కూడా కాకపోతేవే. రాజకీయాల్లో ఇరక్కపోలా, పక్కన నిలబడినా, సలహాలు చెప్పినా, సాయం చేసిన, నా సహాయం పొందిన వాళ్ళు గెలిచినప్పుడు నేనే గెలిచినట్లు సంబరపడిల్లా. నా పేరు గాండీవం, మీకు అందరికీ తెలుసు. ఇక లాగుడు టక్కన ఆపేసా, చటుక్కన పాయింట్కి వచ్చేస్తా. ఈరోజు ఈ మీటింగ్ విశేషం ఏమంటే, మొన్న ఈ మధ్య 2 రైళ్లు గుద్దుకొనే వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ అనాథలైపోయినాయి. అట్లాగే మొన్నొచ్చిన వరదల్లో పంటలన్నీ నీట మునిగిపోయా అన్నమో రామచంద్ర అని అలమటిస్తా ఉన్నారు రైతన్న. వీళ్ళందరికీ గవర్నమెంట్ వాళ్ళు చేసే సాయం చేసిండ్రు. అయినా మనం కూడా కొద్దిగా సాయం చేద్దామనే ఇదిగో ఈ జనశక్తి సంస్థ సేవ ద్వారా కొంత నిధిని సంపాదించినాము. సంపాదించిన వాళ్ళు ఏరే ఉంటే సంపాదించినాము అని నా పేరు పెట్టుకోవడం బాగుండదు, క్షమించండి. ఆయన గారి పేరు చెప్పే ముందు ఆయన్ని సత్కరించడానికి వచ్చిన గొప్ప వాళ్ళను స్టేజ్ మీదకు పిలుస్తాండా. మంత్రి లేకుండా మీటింగ్ పెడితే మసాలా లేకుండా బిర్యానీ వండినట్లుంటుంది. అందుకనే మన స్థానిక మంత్రి యానాదయ్య గారిని వేదిక మీదకి రమ్మంటండా. రండి సార్, రండి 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 రండి. కలెక్టర్ని గారిని కూడా పిలిచినాను, సీఎం ప్రోగ్రాం ఉందని ఆయన రాలేదు. అట్లాగే ఎస్పీని కూడా పిలిచినాను, సిటీలో ఏమన్నా ఏదో జరిగిందనే పాపం ఆయన కూడా రాలేదు. ఎలాగైతేనే ఆయన నేను సర్దుకుపోదాం. అసలు విషయం చెప్పలే కదా, ఆయన పేరు మీకు అందరికీ తెలుసు. ఆయన ఈ జనశక్తి సేవా సంస్థను స్థాపించి జనులందరికీ సేవ చేస్తా ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, నిజమైన ప్రజాబంధువు, మన ప్రజానాయకుడు దత్తాత్రేయ గారు. సార్ ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరమైనది. ఇక నేను మాట్లాడటం అయ్యింది, వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు మన మంత్రి గారు దత్తాత్రేయ గారి గురించి మాట్లాడతారు.
నా నియోజకవర్గ ఓటర్లందరికీ నా దండాలు. పక్కీదిలో పంది చచ్చిపోయినా ప్రభుత్వాందే తప్పు అంటాండారు ఈ జనం. అందుకే ప్రతి మంత్రి కంత్రిలాగా మారిపోతా ఉంటారు. కానీ నేను మాత్రం నికార్సైన మంత్రిని అని అనిపించుకోవాలనే మంత్రిని మంత్రిగానే బతుకుతా ఉన్నాను, కానీ మరో రకంగా బతకడం లే. అందుకే ఎక్కడ మీటింగ్ జరిగినా ఆడికొచ్చేస్తా ఉంటా. ఇకపోతే ఈరోజు ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారో నాకైతే తెలియదు, కానీ ఆ విషయం నాకు ముందే తెలుసుంటే మా పిఏతో చెప్పే నాలుగు మంచి డైలాగులు రాసుకుని వచ్చుండేవాడు కదా. మరోలా భావించకండి, ఇంతసేపు నేను మాట్లాడిందంతా నా సొంత మాటలుగానే భావించుకోండి. ఈసారి నేను వచ్చే మీటింగ్లో ఇంకా మంచి మంచి విషయాలు మాట్లాడతాను. ఇంకా ఏదేదో మంచి మంచి విషయాలు మాట్లాడాలని ఉంది, కానీ మన పెద్దోళ్ళకి టైం లేదంటా ఉన్నారు. ఉంటాను, దండాలంటే దండాలు.
ఇప్పుడు మన దత్తాత్రేయ గారిని మంత్రి గారు సన్మానిస్తారు. ఇప్పుడు మన దత్తాత్రేయ గారు వారి స్పందనను మనకు వినిపిస్తారు.
అందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్య జరిగిన రైలు ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు, వరదల వల్ల నిరాధారులైనటువంటి కుటుంబాలకు మన జనశక్తి ద్వారా 25 లక్షల రూపాయల్ని ప్రోగు చేసి ఇవ్వగలిగినాం. నేనా సహాయం చేసింది ఈ సన్మానం కోసం మాత్రం కాదు. నేను ఆ సహాయం చేశాను కాబట్టి నాకు ఈ సన్మానం. ఒక విద్యార్థి నెంబర్ 1 అనిపించుకుంటే అతనేనా నెంబర్ 1? నేను కాలేనా, నేను కాలేనా, నేను కాలేనా అని ఎందరో ప్రయత్నిస్తున్నారు. ఒక ఆటగాడు నెంబర్ 1 అనిపించుకుంటే అతనేనా నెంబర్ 1? నేను కాలేనా, నేను కాలేనా, నేను కాలేనా అని మరి ఎందరో ప్రయత్నిస్తున్నారు. అలాగే ఒక సంగీత కళాకారుడు, ఒక పాటగాడు, ఇంకా ఎందరో ఎందరో ఎందరెందరో కళాకారులు అందరూ నెంబర్ 1 కావాలని పోటీతత్వంలో బాగా ముందుకు వెళుతున్నారు. ఈ పోటీతత్వం అన్ని రంగాల్లో ఉంది, ఒక్క సేవా రంగంలో తప్ప.
అతనే నా సేవ చేయడం, నేను అతనికన్నా ఎక్కువగా సేవ చేయలేనా అనే భావం, ఈ పోటీతత్వం ఈ సేవా రంగంలో లేదు. మీరు కూడా, మీలో ఒకరు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయూతనివ్వండి. ఈనాటి రంగస్థల వేదికలో మనమందరం భాగస్వాములమైనందుకు ఇలాంటి సంస్థలను మనం హెచ్చించాలి, అందరికీ ఉపయోగపడాలి. నేను నా జనశక్తి ద్వారా 25 లక్షల రూపాయలు పోగు చేసి ఇవ్వగలిగినాను. నా సొంతగా మరో 25 లక్షలు ఇస్తున్నాను. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. దమ్ముంటే ఎవరైనా సహాయం చేయడంలో మీరు నాతో పోటీకి రావచ్చు. అందరినీ ఆహ్వానిస్తున్నాను.
చచ్చా, ఆ భగవంతుడి పిల్లకి అందచందాలైతే ఇచ్చాడు కానీ ఏది ఇంతంటే ఇంత బుద్ధి ఇచ్చుంటే బాగుండేది. ఒరేయ్, అసలే అది టైంకి ఇంటికి రాక నేను టెన్షన్ పడుతుంటే నీకు నవ్వులాటగా ఉందరా?
నన్ను గిలిగింతలు పెట్టింది నీ టెన్షన్ కాదు తల్లి, నీ డైలాగ్.
ఏంటట?
ఏముంది, దానికి అందచందాలు ఇచ్చింది నువ్వు డాడీ అయితే ఆ క్రెడిట్ దేవుడికి అంటగడుతుంటే నవ్వొచ్చింది.
సంతోషించావులే. ఇదేంటి నోరు కొత్త రకం కంపు కొడుతుంది?
ఏం చేయను మమ్మీ, నీకు మందు వాసన పడదుగా, దాన్ని కవర్ చేయడానికి వెరైటీగా గుట్కా వేశాను. ఆ కంపు కన్నా ఈ కంపు జస్ట్ బెటర్ కదా. అయినా తాగింది రాత్రి కదా.
ఒరే నిన్ను నిన్ను ఛ, నా నోరు అసలే మంచిది కాదు, లోపలికి పోరా.
అప్పుడెప్పుడో సరదాగా పార్టీలో ఫ్రెండ్స్ బలవంతం మీద 2 పెగ్గులు తాగించి ఇంటికి వచ్చాను. నువ్వేమో డ్రైనేజీలోంచి బయటపడ్డ పంది పిల్లలు చూసినట్టు చూసి తుప్పుకుని ఉమ్మేసి తాగొచ్చావంట్రా, నువ్వు బాగుపడవరా అని చెప్పించావు. అంతే, ఆ రోజు నుండి నేను బాగుపడ్డాయే మానేశాను.
రే నిన్ను నిన్ను
పెట్టవే తల్లి, మళ్ళీ శాపం పెట్టు, నాకు మరింతగా చెడిపోవాలనుంది.
ఒరే నాయన, నీకు పుణ్యం ఉంటుంది, నీ రూమ్లో పోరా.
తల్లిదండ్రులను గౌరవించవలను అని.
సుమిత్ర, ఆ టెన్షన్ ఆపి, నీ కూతురు రాదు.
అదేంటండి, ఇవాళ దాని పెళ్లి చూపులైతే అది రాకపోవడం ఏంటి?
రాదని చెప్పానుగా,
అదే ఎందుకు రాదు అని.
నేనే రావద్దన్నాను.
మీరు రావద్దనడం ఏమిటండి?
అవునే, యూనివర్సిటీకి ఫోన్ చేసి నేనే రావద్దన్నాను. అదేమిటి సుమిత్ర అలా అయిపోయావు? దాన్ని చూడ్డానికి పెళ్లివారు రారట.
ఏ ఎందుకు రారు?
ఒక్కసారి నీ సుపుత్రుని పిలిస్తే నీకంతా అర్థమయ్యేటట్టు చెబుతా.
రే పార్థు, పార్థు, వీడేం చేశాడండి?
వాళ్ళొక్కసారి ఇటు రమ్మను.
అటెళ్ళరా, వెళ్ళు.
డాడీ, డాడీ.
పెద్ద కారణం సుమిత్ర, ఈ ఏరియా మొత్తం చీకొట్టే అంత గొప్ప సంస్కారవంతుడే నీ కొడుకు. ప్రతిపక్షం మీటింగు చెడగొట్టడానికి అధికార పక్షం వైపు, అధికార పక్షాన్ని అల్లరి పెట్టడానికి ప్రతిపక్షం వైపు, ఎటు పడితే అటు గెంతుతూ, ఎటు పడితే అటు గెంతుతూ 100 మంది ఫాలోయర్స్ ని వెంట వేసుకు తిరిగే రౌడీ నా కొడుకే వీడు. వీడి పలుకుబడి సామాన్యమా? వీడి గురించి తెలుసుకుని ఇలాంటి వాడి చెల్లెలు చేసుకోవడానికి ఇష్టపడక ఆగిపోయారే వాళ్ళు.
ఏమండి?
సుమిత్ర, పసుపు తాడు కట్టే ముందు ఆ వంశం పసుపంత పవిత్రంగా ఉండాలని ఆశిస్తారు సుమిత్ర ఎవరైనా.
ఓహో, అందుకేనా నన్ను ఇప్పుడు కొట్టారు? పార్థు గాడి చెల్లెలని చేసుకోకపోతే the great Dattatreya గారి కూతురని చేసుకోవచ్చుగా.
ఇంట్లో ఒక్క దుర్మార్గుడు ఉంటే చాలు, ఆ కీర్తి ప్రతిష్టలు ఇంటి మొత్తానికి అల్లుకుంటాయి. మరి
సుమిత్ర, నేను నిజంగా అసమర్థుని సుమిత్ర. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు. నేను రచ్చ గెలిచాను కానీ ఇంట గెలవలేకపోయాను సుమిత్ర.
ఇది స్వతంత్ర దేశం, ఎవడి స్వేచ్ఛ వాడికి ఉండాలి. అందరూ మీ పిడికిల్లో ఉండాలనుకుంటే మీ కర్మ.
ఏమండి?
మమ్మీ పనుంది, బయటికి వెళ్ళాలి.
వెరీ గుడ్. పనుంటే బయటికి వెళ్ళు. మీ నాన్న దగ్గర మర్యాదగా బయటికి వెళ్ళరా అనిపించుకుని వెళ్తే బాగుండదు కదా.
ఎందుకు బాగుండదు? అందులో కూడా థ్రిల్ ఉంది.
అదేంటి సుమిత్రక్కయ్య, వీడికి పూర్తిగా విలన్ కలర్ వచ్చేసింది. ఏమంటారు దత్తాత్రేయ గారు, రాలేదా?
వచ్చి చాలా కాలం అయిందయ్యా. దాన్ని పోగొట్టడానికి కన్న వాళ్ళకి మాకే అంతుపట్టడం లేదు.
అలాగని ఆ కలరు ముదిరిపోయేంత వరకు ఊరుకుంటే ఎలా?
ఏం చేద్దాం, చేయగలిగింది ఏమీ లేనప్పుడు చూస్తూ ఊరుకోవడమే.
అది ఇంకా డేంజరస్ కలర్, మీరంటించుకోకూడదు. ఎవరికి కూడా యాంటీ కలర్స్ అంటుకోవడం ఈ రోజుల్లో అంత మంచిది కాదు. అవన్నీ వదిలేసి ఇప్పుడు టీ టైం అయిందని గుర్తు చేసుకుందాం. <laughs> ఎలా ఉంది నా టీ కలర్?
అలాగే
అక్కయ్య, నాకు కొంచెం షుగర్ ఎక్కువగా వేయి, పర్వాలేదు.
అలాగేలే రాజు.
దత్తాత్రేయ గారు, అలా కాసేపు కూర్చుని మాట్లాడుకుందామా?
Why not? కూర్చోవయ్యా, మాట్లాడు ఏదన్నా.
దారుణమండి, ఘోరం, పర్ఫెక్ట్గా రెడ్ కలర్ సీన్. దారుణమండి, ఘోరం, పర్ఫెక్ట్గా రెడ్ కలర్ సీన్.
ఏం జరిగింది రాజు?
జరిగింది దత్తు గారు, జరగరాని ఘోరం జరిగిపోయింది. మెయిన్ పర్సన్ తప్పించుకున్న మిగిలిన వాళ్ళందరూ గుర్తించడానికి వీల్లేనంతగా తునాతునకలైపోయారు.
ఏం జరిగిందయ్యా?
ప్రతిపక్ష నాయకుడు మైరాజు మధుమూర్తికి స్పాట్ పెట్టారు. ముందు పోతరా అర సెకండ్ ఆలస్యమైంది, అంతే, మధుమూర్తి తర్వాత పాలి పేలిపోయింది.
My God, ఎంత దారుణం జరిగిందయ్యా!
ఆ దృశ్యం చూసే వస్తున్నాను దత్తు గారు. విలేకరులం కదా, ఎక్కువసేపు అక్కడుంటే అన్ఎక్స్పెక్టెడ్గా మరో కలర్ రావచ్చు. అందుకే అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షమయ్యా.
అవును, ఇంతకీ ఎక్కడ జరిగిందయ్యా?
ఎక్కడ జరిగిందో ఊహించగలరా?
నేనా? నేనెలా ఊహించుకోగలను రాజు? అవును, ఎందుకలా అడిగావు?
ఏం లేదు, కాస్త కలర్ ఇస్తాను, గెస్ చేయండి.
నీ కలర్స్ బాగా ఎక్కువైపోయాయి రాజు. విలేకరమైనంత మాత్రం మరీ అంతగా బిగుసుకుపోకూడదు.
అబ్బో, నేనేదో చిల్లర కలర్, చిన్న కలర్ ఇస్తే చిల్లర కలరు మీ ముఖంలో ఇన్ని రంగులు మారాలా? అమ్మయ్యా, రక్షించావక్కయ్యా. నేనేదో దత్తు గారికి చిన్న కలర్ ఇస్తే వారు నన్ను డిఫరెంట్ కలర్తో డెక్అవుట్ చేశారు.
సుమిత్ర, అనవసరమైన సబ్జెక్టు కూడా అవసరం వచ్చినట్టుగా మాట్లాడడం ఈ విలేకరులకు తప్పనిసరి అనుకుంటా.
యాభై అవిర్లక్కయ్య, ఆ విలేకరులనంత కేవలం.